అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం వృషభ రాశి వారికి ఏప్రిల్ 8వ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మొదటిసారిగా వృషభ రాశి వారు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృషభ రాశి రేపటి రోజున పెద్ద పని అయితే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. పని చేసే పనిలో ఒత్తిడి గురయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా రేపటి రోజున దృఢంగా మారబోతున్నారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే వారి నుండి మీరు ధనాన్ని తిరిగి అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులు శాంతిపూర్వకమైనటువంటి ప్రశాంతమైనటువంటి రోజు రేపటి రోజున పరిగణింపబడుతుంది. ఎవరైనా మిమ్మల్ని సమస్యల కోసం అంటే సమస్యల వలన ఏదైనా ఒక పరిష్కారం కోసం కలిస్తే తప్పకుండా వాటిని మీరు పరిష్కరించే విధంగా ఉంటారు. అలాగే వాటి గురించి మీరు పెడచెవిన పెట్టకండి. ఎందుకంటే మీ సన్నిహితులు కావచ్చు, లేదంటే ఎప్పటి నుంచో మీకు ఒక బంధువర్గం కావచ్చు, ఇలా ఏదైనా వారికి ఉన్నటువంటి సమస్యలు మీ దగ్గర చెప్పుకోవడం వలన దానికి సమాధానంగా మీరు ఏదైనా పరిష్కారం ఉంటే మీకు తెలిస్తే చెప్పండి, కానీ తెలియకపోతే మాత్రం చెప్పకండి. కానీ మీకు ఒకవేళ తెలిస్తే మాత్రం దానికి ఏదో ఒక విధంగా పరిష్కారం అయితే చూపించండి. ఎందుకంటే వారికి ఇంత ముందుకు ఎన్నోసార్లు సహాయం అయితే చేశారు కాబట్టి వారి గురించి కొంచెం పెడచెవిన పెట్టే విధానంగా ప్రవర్తించకండి. ఎందుకంటే ముందు ముందు రోజులలో మీకు కూడా వారితో ఏదో ఒక అవకాశం అవసరం అనేది ఏర్పడబోతుంది కాబట్టి అలాంటి వారిని దూరం చేసుకోకూడదు. ముఖ్యంగా సన్నిహితులను, అలాగే మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మిమ్మల్ని పరిపూర్ణంగా నమ్మి మీరు కూడా వారిని విశ్వసించినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని దూరం పెట్టుకోకండి. వారికి ఏదైనా అవసరం ఉంటే హెల్ప్ చేయండి. మీకు అవకాశం ఉన్నంత వరకు హెల్ప్ చేయండి. ముందు ముందు రోజుల్లో అది కొంచెం ఏదైనా బాగా బెనిఫిట్గా ఉంటుంది. అలాగే కొంచెం మిమ్మల్ని పని వల్ల ఏర్పడి ఒత్తిడి వల్ల కొంచెం చికాకు అయితే రేపటి రోజున ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం స్పష్టంగా కనబడుతున్నాయి. రేపటి రోజున ప్రయాణ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ కార్యాలయంలో మీరు పూర్తి చేసేటువంటి పనులకు గాను అధికారుల యొక్క మన్ననలు మీరు పూర్తిగా పొందబోతున్నారని చెప్పుకోవాలి. మీ పనితీరు వల్ల మీరు ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఏర్పడబోతున్నాయి. అనుభవం గల వారి యొక్క సలహాలు మీ యొక్క వ్యాపారంలో తీసుకోగలిగితే మీరు మంచిగా వ్యాపార అభివృద్ధిని అయితే చూస్తారు. అలాగే రాశికి చెందిన వారు ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, కానీ ఎక్కువగా అయితే వీరు ఒంటరిగానే ఉంటారండి. ఇక వీరి కోసం మీరు బిజీ సమయంలో మీకోసం మీరు కొంచెం సమయాన్ని కేటాయించుకోవాలని తెలుసుకోండి. ఈరోజు అవసరాలకు సరిపడా అంటే ధనం అనేది మీ చేతిలో ఉంటుంది అని చెప్పుకోవాలి. మీ జీవిత భాగస్వామి మీకు కొంచెం ఎడముఖం పెడముఖంగా మీరు చెప్పేటువంటి మాటలు వినకుండా మీకు ఏదైనా కానీ అవసరమైనటువంటి పనిని కూడా అందిస్తూనే ఉంటారు. కానీ మీరు చెప్పే మాటలు ఆమె పెడచవడం పెట్టినవని, ఆయన పెడచవడం పెట్టినా కానీ ఈ విధంగా మీరు మీ ఇద్దరి మధ్య కొంచెం అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల కొంచెం గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చివరికి దానివల్ల ఫ్రస్ట్రేషన్కి లోనవుతారండి. ఇంకా అలాగే రాత్రిపూట విషయానికి వస్తే సంతాన పట్లంగా నిర్లక్ష్య భావంతో వ్యవహరిస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు.
రేపటి రోజున వారు చేసేటువంటి పనుల పట్ల కాస్త ఆసక్తి కనబరుస్తారు. అలాగే ఏమేం చేస్తున్నారు, వారిని నడవడిక ఏంటి, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నటి పూర్తి అంశాల గురించి, అలాగే వారి గురించి రేపటి రోజున తెలుసుకునేందుకు ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించబోతున్నారని చెప్పుకోవాలి. ఆ విధంగా మీరు తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో పిల్లల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు పిల్లలు చేసేటువంటి పనులు అబ్జర్వ్ చేస్తూ ఉండడం వల్ల మీరు కొంచెం ఏం చేస్తున్నారనేది పూర్తిగా అవగాహన వస్తుంది. అలాగే వారు ఏదైనా తప్పు పనులు చేస్తున్నట్లయితే కొంచెం వారికి ఒక మంచి అవగాహన వచ్చే విధంగా పని పట్ల కానీ చేసే పనుల పనిలో మంచి అయితే మంచి, చెడైతే చెడైతే అని స్పష్టంగా వారికి వివరించి చెప్పడం వల్ల ముందు ముందు రోజులలో మీరు వారికి ఒక మంచి జీవితాన్ని అందించిన వారు అవుతారు. కాబట్టి ఏదైనా తప్పు కానీ పిల్లలు వారు చేసినట్లయితే నిలదీసి మరి అడగండి. తల్లిదండ్రులు కాకపోతే ఎవరు అడుగుతారు చెప్పండి. అది వారికి కొంచెం మనసు నొప్పించినా కానీ, తప్పుగా ప్రవర్తించినా కానీ, తప్పుడు పనులు చేస్తున్నా కానీ వారిని నిలదీసి అడగడం తల్లిదండ్రులుగా మన బాధ్యత అని చెప్పి తెలుసుకోండి. అలా సంతాన విషయంలో మీరు గనక వారిని వెనుకేసుకొచ్చినట్లయితే ముందు ముందు రోజులలో వారు ఆ తప్పును చేసినందుకు మీరు ప్రోత్సహించిన వారు అవుతారు. కాబట్టి ఆ తప్పును మీ నుండే ఇక్కడ నుంచే స్టాప్ అయ్యే విధానంగా వీరికి అవగాహన తెప్పించే విధంగా మీరు ఒక స్పీసెస్ కానీ లేదా మాట తీరు కానీ వారికి ఆ విధంగా ఉండాలన్నమాట. నాన్నగారు ఇలా చెప్పారు, మా అమ్మ ఇలా చెప్పింది కాబట్టి మేము ఆ పని చేయకూడదు, ఆ పని పట్ల మాకు ఒక అండర్స్టాండింగ్ అనేది ఏర్పడింది, మా వాళ్ళు మంచి కోసం చెప్పారన్నట్టు భావన మీ పిల్లల్లో కలగాలన్నమాట. ఆ విధంగా వారిని మోటివేట్ చేయాలి. కాబట్టి ఈ విధంగా వారు చేసే పనుల పట్ల కొంచెం కన్నేసి ఉంచినట్లయితే ముందు ముందు రోజులలో రిపీట్ చేసే అవకాశాలు అసలు ఉండవు. కాబట్టి ఒకవేళ చేసినా కానీ ముందు వచ్చే రోజులలో ఒక రోజు తర్వాత మరి తర్వాత రోజు తెలుసుకుంటారు. అలాగే సంతానం పట్ల ఈ విధంగా నిర్లక్ష్య భావన కనుక పెంచుకున్నట్లయితే తర్వాత వాళ్ళు ఏ విధంగా మారిపోతారు అనేది మీరు ఊహించని విధానంగా మారిపోతారు. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే రేపటి రోజున వెన్నులో విపరీతమైన నొప్పితో బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాన్ని అది సాధారణమైన నీరసంతో కలిపి ఉంటే అసలు నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే మీకు అన్నిటి కంటే కూడా విశ్రాంతి చాలా ముఖ్యమని తెలుసుకోండి. మీ పనులు చాలా బాగా చేస్తారు, అద్భుతంగా చేస్తారు. కానీ పని పట్ల ఒకరికి కూడా ఆసక్తి ఉంటుంది. కానీ ఆ పనిని పూర్తి చేసి అంతా కూడా పూర్తి చేయాలి, ఈరోజు చేయాలనేటువంటి పట్టు వదలనటువంటి విక్రమార్కుల్లాగా ఉండకుండా కొంచెం మొండి ధైర్యం చేయండి. ఈరోజు కాకపోయినా రేపైనా చేస్తుందిలే అని చెప్పి కొంచెం మీరు ఒంట్లో కొంచెం నలతగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఆ రోజు వాయిదా వేయడం మంచిదన్నమాట. కాబట్టి ఆ పనిని ఏదైతే ఉందో దాన్ని ఒకే రోజు చేసేసి ఆ యొక్క ఒకే రోజు ఒత్తిడి గురి కాకుండా రేపటి రోజున పెండింగ్ వేసుకున్న వచ్చేటువంటి నష్టాలు ఏం లేవు. కాబట్టి మీ ఆరోగ్యం ముందు మీరు చూసుకున్న తర్వాత ఏదైనా కానీ మీకు పూర్తి విశ్రాంతి అనేది ముఖ్యమని తెలుసుకోండి. ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను మీరు గడించబోతున్నారు. మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ స్నేహితుల వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాలు అయితే మీకు ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. ప్రేమికుల విషయానికి వస్తే మీ యొక్క లవర్తో బయటికి వెళ్ళినప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యులలో ఎవరైనా కానీ మీ ప్రవర్తన చూసి వారు కొంచెం హర్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి అలా ఎవరైతే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే మీకు బయటకు తిరగడం కానీ ఇలాంటివి కాకుండా చక్కగా ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులతో మాట్లాడి ప్రేమ విషయాన్ని చర్చించి తర్వాత పెద్దలు గౌరవిస్తే మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని వాళ్ళకి చెప్పి చక్కగా ఇరు కుటుంబాల మధ్య ఒక సఖ్యత ఏర్పడే విధానంగా మంచి నిర్ణయాన్ని తీసుకోవడం వలన ముందు ముందు రోజులలో మీ భవిష్యత్తుకు అది మంచి బాగుంటుందండి. అలా కాకుండా మీరు అలా బయట తిరగడం వల్ల అంటే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంచెం గౌరవం కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం తగిన జాగ్రత్తలు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే ఈరోజంతా మీరు యొక్క ఆనందమైనటువంటి జీవితాన్ని చాలా రోజుల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ మీ పాత స్నేహితులతో కానీ కలవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వారితో అలాగే మీకు పరిచయం లేనటువంటి వ్యక్తి ద్వారా మీరైతే వారితో చాలా అంటే చాలా ఎక్కువ విషయాలను చెప్పుకోవడం, అలా వారితో చెప్పుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఏర్పడడం, ఆ యొక్క వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో ముందు ముందు రోజులలో చాలా కీలకమైన మార్పు చేర్పులు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి సంబంధించి రేపటి రోజున పలు ప్రతికూలమైన పనులు ఏంటంటే బయటకు వెళ్ళేటప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా పాటించాలండి. ప్రయాణాల విషయంలో తప్పనిసరిగా మీరు ఏదైనా కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. ఎంత జాగ్రత్తగా వెళ్ళినా కానీ ఎదుటివారు కొంచెం నిర్లక్ష్య భావంతో వచ్చినప్పుడు మనం ఏం చేయలేము. కాబట్టి జాగ్రత్తను కాబట్టి చేసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అపరిచిత వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే వారి వలన కొంచెం ధనం మోసపోయే అవకాశం ఉంది, ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి అపరిచిత వ్యక్తుల యొక్క పరిచయాలు కానీ లేదంటే వారితో కొంచెం స్నేహభావంగా మాట్లాడడం కానీ ఇలాంటివి ఏవి పెట్టుకోవద్దు. అలాగే వారికి ఏదైనా సహాయార్థం వారు ఏదైనా కావాలని చెప్పి అడిగినా మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకుండా ఉండడం వలన కొంచెం మీకు కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ప్రతికూలమైన సమయంలో నవగ్రహ ఆరాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి, అన్ని విధాలుగా మీకు బాగుంటుంది. ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుంది. అలాగే వచ్చేసి దాన ధర్మాలు చేసుకొని మీ శక్తి మేరకు ఎవరికైనా పేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల అపారమైన పుణ్యాన్ని మీరైతే గడిస్తారు. కాబట్టి మరి సమాజంలో పేరు ప్రఖ్యాతను సంపాదించుకునే ఒక సహజ అవకాశం అయితే భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా సమాజంలో ఒక మంచి గుర్తింపు మీకు అందించబోతున్నాడు. రాజకీయ రంగంలో ఉన్నవారికి మీరు ఒక మంచి పని చేసి పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ పార్టీకి మీ పై అధికారుల నుంచి గుర్తింపబడతారు. మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీకు ఈరోజు అందిస్తారు. మీ యొక్క జీవితంలో ఇది చాలా ఆనందాన్ని అందిస్తుంది. అంటే ఈరోజు మీకు చాలా ఆనందకరమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి పరిహారాలు కనిపిస్తున్నాయి. అంటే లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. చేసిన పనికి ఫలితం దక్కుతుంది. అలాగే ఈరోజు వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మీరు నిర్ణయించుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం మీకు లభించబోతుంది. అంతే, చాలా కాలంగా ఈ యొక్క పరిష్కారానికి కోసం మీరు అన్వేషిస్తున్నారు. అటువంటి ఒక పరిష్కారం మీకు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వృషభ రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే బంగారం కొనుగోలు చేసే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి మీ జాతకంలో. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.